హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాల్టి రెసిపీ ఏంటంటే పచ్చి కొబ్బరి మ్యాంగో వేసి బర్ఫీ చేస్తున్నానండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంకా మన దగ్గర ఎప్పుడైనా పచ్చి కొబ్బరి అవైలబుల్లో ఉంటే రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఒకసారి మ్యాంగో వేసి బర్ఫీ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకి మ్యాంగోస్ కానీ పచ్చి కొబ్బరి కానీ ఎప్పుడైనా అవైలబుల్లో ఉన్నప్పుడు ఇలాంటి బర్ఫీ చేసుకొని తినాలి అని అనిపించేస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. సరే, మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం దండి. నేనైతే ఇక్కడ ఒక టెంకాయ పగలగొడితేనే రెండు చిప్పలు వస్తాయి కదా, ఆ రెండు చిప్పలు తీసుకున్నాను. ఇంకా చిప్పకి అంటే పచ్చి కొబ్బరికి ఒకవైపు బ్రౌన్ కలర్ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అంటే ఈ చాప్తో అది తీసేయాలి, బ్రౌన్ కలర్ పార్ట్ అంతా కూడా తీసేసుకున్న తర్వాత ఇంకా ఈ తెల్ల కొబ్బరిని అంటే అది తీసేసిన తర్వాత వచ్చిన కొబ్బరిని అంతా కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా తీసుకున్న కొబ్బరిని అంతా కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ కొబ్బరిని అంతా కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా వీటంతటిని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. దాని తర్వాత ఇంకా మ్యాంగో ఒకటి తీసుకుందాము. నేనైతే ఇక్కడ పెద్ద సైజు మ్యాంగో ఒకటి తీసుకున్నాను. దీన్ని కూడా మొత్తం పీల్ చేసుకోవాలి. అలాగే పీల్తో పాటు వేయకూడదు, మొత్తం అంతా పీల్ చేసుకొని మ్యాంగోని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. మామూలుగా మ్యాంగోస్ అయితేనా కొన్ని పుల్లగా ఉన్న ఉంటాయి, కొన్ని మధ్య రకం తీపున ఉంటాయి, కొద్దిగా ఎక్కువగా తీపున ఉంటాయి. ఇక్కడ బర్ఫీకి అయితేనా కొంచెం ఎక్కువ తీపున తీసుకుంటేనా మళ్ళీ పంచదార వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. బర్ఫీ కూడా టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే నాకైతే మధ్య రకంగా ఉన్న మ్యాంగోసే దొరికినాయి, కొద్దిగా పంచదార వేసుకోవాల్సి వస్తుంది. ఇంకా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత కొబ్బరినంతా ఇలాగ మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి, మందపాటి కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి 2 స్పూన్లంత నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి, అదంతా కూడా వేసి కొద్దిగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని వేయించుకుంటేనే సరిపోతుంది, లేదంటే మాడిపోతుందండి పచ్చి కొబ్బరి తొందరగా. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇంకా ఆల్రెడీ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మ్యాంగోస్ని, అవంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇంకా ఇందులోకి చెప్పాను కదా కొద్దిగా స్వీట్ తక్కువ ఉంది మ్యాంగో అని, ఇందులోకి 2 లేదా 3 స్పూన్లంతా పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకొని ఇలాచీ కూడా వేసుకున్నామంటేనే చక్కగా మిక్సీ అయిపోతుంది. ఇంకా ఇలాచీ కూడా వేసేసి మ్యాంగో ప్యూరీ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా కొబ్బరిలోకి వేసేసి కలిపేసుకోవాలి. ఇంకా సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి, ఆపామంటేనా అడుగంటుతుంది. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా ప్రిపరేషన్ అన్నాను కదా, ఇంకంతానండి. ఇంకా కొద్దిగా దగ్గరకు వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుతూనే ఉండాలి.
ఇలాగ కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులోకి 3 లేదా 4 స్పూన్లంత మిల్క్ పౌడర్ యాడ్ చేసుకున్నామంటేనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఈ బర్ఫీ అయితేనా ఒక 2 స్పూన్లంత మధ్యలో నెయ్యి వేసుకొని ఇంకా మొత్తం అంతా ఇంకా బర్ఫీ లాగా దగ్గరకు వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. అంతేనండి. ఇంకా ఇక్కడ మనకి స్వీట్ అయితే సరిపోయింది. చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. ఇంకా కాస్త దగ్గరకు రావాలి. ఇంకా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇక్కడైతే మనకు రెడీ అయిపోయింది. ఇంకా వేడి తగ్గిన తర్వాత ఇంకా కాస్త గట్టిగా అవుతుందన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలాగ స్క్వేర్ షేప్ ఉన్న బాక్స్లోకి వేసుకున్నామంటేనే మనం బర్ఫీ లాగా నీట్గా చక్కగా కట్ చేసుకోవచ్చు. కాస్త నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఇంకా ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈ బాక్స్లోకి వేసేసుకొని స్పాచులా సహాయంతో మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. ఇలాగ మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈ వేడి కొద్దిగా తగ్గాలి, అందుకే ఇంకాస్త గట్టి పడుతుంది అనమాట వేడి తగ్గిన తర్వాత. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇంకా వేడి కొద్దిగా తగ్గిన తర్వాత స్పాచులా తీసుకొని ఎడ్జెస్ అంతా క్లియర్ చేసుకోవాలి. ఇలాగ ఎడ్జెస్ని పూర్తిగా క్లియర్ చేసుకున్న తర్వాత ఇంకా దీని మీద ఒక ప్లేట్ కానీ లేదంటే ఇలాగా ఆ వెజిటబుల్ పీట కానీ పెట్టుకొని ఇలాగ రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్న తర్వాత పైన ఒక్కసారి ట్యాప్ చేసామంటేనే చక్కగా ఉడొచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇంకా దీన్ని అయితేనా నైఫ్ కానీ లేదంటే పిజ్జా కట్టర్ తీసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. ఇలాగ ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటేనా 1 వీక్ దాకా నిలువ ఉంటుందండి. ఇంకా బయట అయితేనా 2-3 డేస్ ఉంటుందన్నమాట. ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ రెసిపీ. రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే అనితా హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.